ఈవినింగ్ టు నైట్ రొటీన్ అనమాట ఇది. అంటే ఇంకా ఈరోజు వచ్చేసి కొంచెం వర్క్ ఎక్కువ ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని అనమాట, రోజు ఒకే పని ఏమి ఉండదు. కాకపోతే ఈరోజు ఈవినింగ్ నుంచి మనకి ఏమేం పని ఉంది అనేది అయితే ఇప్పుడైతే ఈ వీడియోలో షూట్ చేస్తున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి నేను మా ఆయన సరుకులకు అయితే వెళ్ళాము, తీసుకొచ్చాము. తీసుకొచ్చిన వాటన్నిటిని అయితే పండగ అయితే వస్తుంది కదా, అన్నిటిని అయితే సర్ది పెట్టేసుకుందాము అనేసి మళ్ళీ అయితే మా ఆయన దొరకడు, నాకు ఈ సరుకులు తెచ్చుకోవాలంటే అసలు ఇబ్బంది అవుతుంది. ఇంకా అదొ అప్పుడొకటి అప్పుడొకటి కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, అస్సలు ఇంట్లో సరుకులు ఉన్నట్టే ఉండవు. ఒక్కసారిగా అన్ని కిరాణం షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాం అనుకోండి, ఇంకా ఇంట్లో బాగా సరుకులు ఉన్నట్టు ఉంటుంది. ప్లస్ ఏంటంటే వంట చేసుకోవాలన్నా దిగులు ఉండదన్నమాట. లేకపోతే ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలి అనే ఒక చిన్న చింత అయితే ఉంటుంది. ఇవన్నీ లేక కాదు, ఉన్నాయి. కాకపోతే మళ్ళీ ఒకసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, నెల సరుకులు ఇలా అయితే పడి ఉంటాయి. మళ్ళీ ఇంకా ఎప్పుడు మనకి ఏ వీటికి ఇబ్బంది ఉండదని చెప్పేసి అయితే ఈరోజు ఎలాగో మార్కెట్కి పోయినా కదా అని ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇవన్నిటికీ చూడ్డానికి కొన్ని ఉన్నా కానీ మూడు వేలు బిల్ అయ్యింది. అస్సలు అగ్గి రేట్లు అన్నమాట. ఎంత రేటు ఉన్నాయంటే అన్నీ తక్కువ తక్కువనే తీసుకున్నాము, కానీ చూడండి మూడు వేలు అయ్యిందనమాట. ఇంత రేట్లు పెంచేస్తున్నారు, మన మీదనే అన్నీ సాధిస్తూ ఉన్నది గవర్నమెంట్ అయితే. ఇక్కడ వచ్చేసి మొత్తం క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అయితే అయ్యింది టైము. నేను కొంచెం నిదానంగా చేసుకుంటాను పని. అంటే నేను పని నిదానంగా చేసుకోవడం కాదు, నాకు ఇంట్లో పని అలా ఉంటుంది అనమాట. ఎంత ఫాస్ట్గా చేసుకున్నా కానీ ఇంట్లో పని ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈరోజు మా వాషింగ్ మిషన్కి అయితే రెండు పైపులు అయితే పోయి చాలా రోజులు అయిపోయింది. అలాగే అదే దొబ్బుతా చేస్తా లేక నేనే ఉతుక్కుంటా ఉన్నాను అనమాట. ఎప్పుడు ఈ నీళ్ళు పోసి పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పి ఈరోజు అయితే వాటిని బిగించేసుకొని బట్టలు ఉన్న కాడికి అయితే వాష్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత మా పిల్లలకైతే వంట చేస్తున్నాను. సిక్స్ అయ్యింది. ఇంక ఇప్పుడు మొత్తానికైతే చూసారు కదా, నా టైం అయితే అలా గడిచిపోతూ ఉంటుంది. ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాము ఇంట్లో, కాకపోతే ఆ పని అనేది కనపడదు, పిల్లలు ఉన్నారు కదా అందుకోసము. ఇంక ఇక్కడ వచ్చేసి సంకటికి అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత అయితే మార్నింగ్ ఇడ్లీ చేద్దామని చెప్పేసి అయితే మినుంబ్యాళ్ళు అయితే నానబెడుతున్నాను. సిక్స్ అయింది కదా, టెన్ కల్లా అయితే మంచిగా నానేస్తాయి. పొట్టువి కాదు కదా, పొట్టు ఉన్నవి అనుకోండి మళ్ళీ కడిగే పంచాయతీ చాలా ఉండేది, పొట్టు లేనివి. ఇంకా వాటర్లో ఉప్పేసి పెట్టిన తర్వాత అయితే నేను ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో అయితే చేస్తాను. ఈసారి అయితే ఇలా చేస్తున్నాను, ఎందుకంటే మనం ఉడికించుకునే దాన్ని బట్టి ఉంటుంది రాగి సంకటి అనేది. నేను దీనిలో కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఉంటలు లేకుండా పిండి ఎక్కువ ఉండి రైస్ తక్కువ ఉండే క్వాంటిటీ చూసుకొని అయితే పెట్టాను. నెక్స్ట్ టైం అయితే అసలు రైసే పెట్టకుండా చేద్దామనేసి చూస్తున్నాను.
ఈరోజు కిరాణం షాప్కి వెళ్ళాను కదా, అక్కడ నెయ్యి డబ్బా కూడా తెచ్చుకున్నాను. అంటే మామూలుగా అయితే చిన్నపిల్లలు నెయ్యి అయితే బాగా తింటుంది అనమాట, అందుకోసం అయితే తెచ్చాను. ఎలాగో తెచ్చాను అని చెప్పేసి వేస్తూ ఉన్నాను. ఇది స్పెషల్గా లడ్డు పాప కోసమే అనమాట నెయ్యి. ఆడు నెయ్యి అయితేనే కొంచెం తింటాడు, కర్రీస్ అవి ఇవి అయితే సరిగా తిండు, అందుకోసమని. ఇంకా ఇక్కడ వచ్చేసి సంకటి అయితే మంచిగా ప్రిపేర్ అయింది. దీని అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత మొన్న అయితే అల్లం తీసుకున్నాను, కాకపోతే దానికి ఎల్లిపాయలు అయితే లేవన్నమాట. అందుకే అవి మంచిగా క్లీన్ చేసేసుకొని అయితే ఒక డబ్బాలు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈరోజు మార్కెట్కి వెళ్ళాను కదా, అందుకోసం అయితే ఎల్లిపాయలు తెచ్చుకున్నాను. తెచ్చుకున్న వాటిని వేసేసుకొని మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు అల్లం పేస్ట్ పట్టినా అల్లం వెల్లుల్లి ఉప్పు సా పసుపు అయితే వేసి పడతాను. ఈసారి కొత్తిమీర కొంచెం అనిపించలేదు బాగా, అది నాకు మా ఆయన వెళ్ళి తీసుకొచ్చినాడు, నేను పోయి తీసుకోలే. అది పెద్దగా ఆకు రాలేదు, అంతా ఏదో ముడుచుకుపోయినట్టుంది. అందుకోసం అయితే అల్లం పేస్ట్లో కూడా సగం వేసి సగం అయితే డబ్బాలో ఒలిచి పెట్టేసుకున్నాను. ఇంకా పుదీనా కూడా తెచ్చుకున్నాను. పుదీనా కాడలు నాటామనుకోండి మంచిగా బతుకుతాయి. నేను ఎప్పుడు నాటినా కానీ బతుకుతాయి, కాకపోతే అవి పెద్ద పెద్ద కుండీలు లేవు. అందుకే ఈసారి ఒక కుండీ ఉంది, ఆ కుండీలో అయితే వేద్దామని చెప్పేసి అయితే తీశాను. కానీ ఈసారి పుదీనా కొమ్మలు కూడా బాగున్నాయి అన్నమాట. ఒక్కొక్క కొమ్మ మూడు నాలుగు రెమ్మల్లాగా ఇచ్చుకొని ఉన్నాయి. అందుకోసం అయితే నీట్గా అయితే ఒలిచేసి పెట్టుకున్నాను. మీరు పుదీనా పచ్చడి చేసుకుంటారా, పుదీనా కూరలో వేసుకుంటారా అనేది అయితే కామెంట్ చేయండి. ఎక్కువసేపు కూర్చున్నా కూడా బర్రెలు అయితే పక్కన పక్కన నొస్తూ ఉంటాయి. అయినా కానీ ఏదో ఇంకా మన పని మనమే చేసుకోవాలి కాబట్టి పిల్లలకి ఎంత చెప్పినా అర్థం కాదు. అందుకోసం అయితే ఇంకా నా పని నేనే చేస్తూ ఉంటాను మొండిగా. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు పక్క టెంకలు అయితే చాలా అంటే చాలా నొప్పి ఉంటాయి. నేను ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా నాకు ఆయాసం అయితే అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకే నా వాయిస్లో కొంచెం ఆయాసపడినట్టు ఉంటుంది, మీరు ఏమనుకోవద్దండి. ఇంక ఇక్కడ వచ్చేసి నా ప్రెగ్నెన్సీలో నాకున్నది నెక్స్ట్ టైం అయితే హెల్త్ కండిషన్ అయితే చెప్తాను. ఇంకా నెక్స్ట్ షార్ట్లో అనేది పోస్ట్ చేస్తాను. ఇది ఈవినింగ్ టు నైట్ రొటీన్ కదా, అందుకోసము నెక్స్ట్ షార్ట్లో మీకు డీటెయిల్డ్గా నేను ఎప్పుడు ఎందుకు కన్సీవ్ అయ్యాను, ఆ కన్సీవ్ అయిని ఎందుకు ఇన్ని రోజులు క్యారీ చేస్తున్నాను అనే దానికైతే మీకు రిప్లై ఇస్తానన్నమాట.
ఇంకా అన్ని కూరగాయలు అన్నీ ఆఫ్టర్నూనే సర్దేసుకున్నాను. అంటే మీకు ఇందాక నేను చూపించాను కదా, ఫ్రెష్ కాకముందుకే ఫ్రెష్ అప్ కాకముందుకే అన్ని కూరగాయలు కూడా సర్దేసుకున్నాను. ఇంకా వీడియో అయితే ఎందుకు అన్నీ తీయడం అని చెప్పేసి అయితే అవి తీయలేదు. ఇంకా ఇది వచ్చేసి ఇంకా నైట్ బ్లాగ్ అనమాట. ఇంకా నేను చేస్తా చేస్తానే నాకు టైం సిక్స్ థర్టీ సెవెన్ అయితే అవుతుంది దగ్గర దగ్గర. చూడ్డానికి అసలుకి ఏం పని ఉండదు అన్నట్టే ఉంటుంది, కానీ ఇవి ఒలిచేకి చాలా టైం తీసుకుంటుంది.
సరుకులు సర్దుకోవాలంటే చాలా టైమే తీసుకుంటుంది. వేయించుకోవడం చాలా ఈజీనే, తీసుకొచ్చుకున్నాక సర్దుకోవడమే చాలా కష్టం అనమాట. ఇంకా అసలుకి కాళ్ళు చేతులు అయితే లాగుతూ ఉంటాయి, ఒక్కదాన్ని కూర్చొని ఒలుచుతూ ఉండాలి. నాకు టైంపాస్ ఒకటి టీవీ అనమాట. అందుకే నేను టీవీ చూస్తూ ఏ పనైనా చేసుకుంటాను. టీవీ ఉందనుకోండి ఇంట్లో ఒక మనిషి ఉన్నట్టే ఫీలింగు. మా పిల్లలైతే అస్సలు ఎవరు కనపసలేరు కదా, ఎందుకంటే మా పిల్లలు మా ఇంటి వెనకాల సర్కస్ అని కొత్త వాళ్ళు వచ్చి పెట్టారనమాట, సర్కస్ చేసేవాళ్ళు. వాళ్ళ కోసం అయితే పోయినారనమాట. ఇంకా నేను ఇవన్నీ ఒలిచేసుకొని నేను కూడా తినేసి మా పిల్లల కోసం అయితే పోవాలి. ఈ కస్తూరి మెంతి, సారీ మెంతాకు అనమాట. దీన్ని నేను వాష్ చేసి ఎండకు వేద్దామంటే ఇప్పుడు ఈవినింగ్ టైం కదా, ఇంకా ఏముండదని చెప్పేసి అయితే అన్నిటికీ ఒక బాక్స్లో వేసి పెట్టుకొని రేపు అన్నీ వాష్ చేసేసి ఎండకేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత రోత గలీజ్గా ఉందో. వీటన్నిటిని అయితే ఊడ్చేసుకొని ఎత్తేసుకొని చూస్తారు కదా, అసలుకి రోజుకు ఒక నాలుగైదు సార్లు అయితే ఊడు ఊడ్చే పనే ఉంటుంది నాకైతే. మా పిల్లలైతే బొమ్మలు అయితే ఎక్కడెక్కడంటే వేసింటారనమాట. ఆ బొమ్మలన్నిటిని సర్దుకొని మళ్ళీ ఇవన్నీ చూసుకొని చూసారు, బాల్స్ అన్నీ ఎక్కడంటే అక్కడ ఉంటాయన్నమాట. బ్యాగులు అవన్నీ ఒకసారి చెప్తాను, రెండు సార్లు చెప్తాను, అసలు చెప్పి చెప్పి నాకే ఆయాసం అయితే వచ్చేస్తుంది. కానీ ఇంక వాళ్ళు మారరు. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన పూలేమో తెచ్చినాడు, అవి ఎప్పుడు తెచ్చినాడో ఏమో తెలీదు. ఇంకా నేనైతే చూసి ఉండు ఇవి కుట్టనన్నా కుడదాం పిల్లలన్నా పెడదామని చెప్పేసి అయితే పెట్టాను. తెచ్చిన తర్వాత చేతికి ఇచ్చినారనుకోండి, సరే చెప్పనని చెప్పినామనుకోండి, ఇంట్లో పలానా ఉన్నాయి కుట్టుకో పెట్టు అనేసి చెప్తే అవునులే అనుకోవచ్చు. అసలు తెస్తారు, ఆడ ఫ్రిడ్జ్లో వాడేస్తాడు. అవి నేను అసలుకి ఎప్పుడో చూస్తానన్నమాట. అవి నిన్న తెచ్చినట్టున్నాడు, అవి అయితే వాడు పట్టినాయి కొన్ని అయితే, కొన్ని ఫ్రెష్గా ఉన్నాయి. సరేలే పిల్లలకి ఏవో ఒకటి కుట్టి పెడదాము, నేనైతే పెట్టుకోను కదా, తలనొప్పి వస్తుంది అనమాట నేను పెట్టుకుంటే, అందుకోసం అయితే పెట్టుకోను. ఇంకా అంతా ఊడ్చేసిన తర్వాత అయితే ఇదిగోండి సంకట వేసుకొని మధ్యాహ్నం చేసిన పప్పు ఉండే అదైతే వేసుకొని తిన్నాను. మా పిల్లలు ఆల్రెడీ సెవెన్ థర్టీకి అలా తినేసి సెవెన్ థర్టీకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి అయితే వాళ్ళు వెళ్ళినారు. ఇప్పుడైతే ఎయిట్ అయిందనమాట. చూసారు కదా అసలుకు ఎంత పని ఉంటుందో. ఇంకా వాళ్ళు అలా వెళ్ళినాక మళ్ళీ నాను ఒక్కదాన్ని ఇంట్లో ఏం చేస్తానని చెప్పేసి నేను కొంచెంసేపు అయితే పోయాను. అక్కడ వాళ్ళు కామెడీ సీన్ అయితే చేస్తున్నారు. నీకు నాకు ఎందుకో ఏ కామెడీ చూసినా నాకు నవ్వు అనేది రాదు, అదేంటో మరి నాకు తెలీదు. ఇంకా ఏదైనా ఇంపార్టెంట్గా విషయాలు ఏమైనా జరిగితే మాత్రం చూస్తూ ఉంటాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే పిండి మొత్తం నానేసి పెట్టాను కదా, దాన్ని కూడా మిక్సీకి అయితే వేసేద్దాము, అల్లం పేస్ట్ కూడా వేసి పెడదామని చెప్పేసి ఆల్రెడీ అల్లం పేస్ట్ని అయితే మిక్సీకి వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మినుములు అయితే పట్టేస్తున్నాను అనమాట. మినుములు కడుక్కునేది అయితే చాలా ఇబ్బందిగా ఉండేది, ఇవైతే ఏం లేదు, జస్ట్ అలా నానేసి ఇలా కడిగేసుకొని పెట్టేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి పిండి మొత్తం అయితే మిక్సీకి అయితే వేసేసాను. ఇడ్లీ రవ్వ కూడా నానేసాను, ఇంక ఇడ్లీ రవ్వనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత అయిందో, అంటే ఎక్కువ వాటర్ వేయకుండా పెట్టాను. ఇంతకుముందు వాటర్ వేస్తుంటే ఇప్పుడైతే వాటర్ వేయడం లేదనమాట అల్లం పేస్ట్లో. ఫ్రిడ్జ్ మొత్తం ఫుల్ అయిపోయింది కూరగాయల అన్నిటితో అయితే. ఇంకా అవి రెండు రోజులు ఉంటే మళ్ళీ అన్నీ ఖాళీ అయిపోతాయిలేండి, వండుకుంటాం కదా. ఇంకా ఇడ్లీ పిండిని అయితే వేసేసుకుంటున్నాను. నాకు ఫస్ట్లో ఇడ్లీలు చేసేది అసలు ఇక వచ్చేదే కాదు. ఈ ఇడ్లీ పిండి చూసినప్పుడల్లా నాకు ఒక కామెడీ గుర్తుకొస్తుంది. అది ఒకటి షార్ట్లో అయితే పోస్ట్ చేసేస్తాను. మా మామ వాళ్ళు అంటే మా అక్క వాళ్ళ హస్బెండ్ మా ఇంటికి టిఫిన్కి అయితే వచ్చినాడు. అప్పుడు నాకు తెలియక అయితే మా అమ్మ ఎప్పుడు చేసేది కాదు ఇడ్లీలు. నాకు అప్పుడు యూట్యూబ్ కూడా తెలియదు అంతగా, సెల్లులు ఉండేది కాదు. అప్పుడు మార్నింగే మనం టిఫిన్ వేస్తాం కదా, ఆ టైంలో అయితే ఇడ్లీ పిండి మినపపిండి రెండు నానబెట్టాను. అప్పుడు ఎలా ఉంటాయి చెప్పండి, రాళ్ళలాగా వచ్చాయి ఇడ్లీలు. నైట్ టైం నానేసుకొని పెట్టుకుంటే పిండి అనేది మెత్తబడుతుంది కదా, అలా చేసుకోకుండా అలా చేశాను. కాదు ఇప్పటికీ ఆయన గుర్తు చేసుకొని మరి మీ చెల్లెలు ఇడ్లీలు భలే చేస్తుందని మా అక్కకి ఎప్పుడు చెప్తా ఉంటాడంట. నాకు రాదప్పుడు. ఇప్పుడైతే మంచిగా వస్తాయి, తెల్లగా వస్తాయి, బాగా వస్తాయి మెతువుగా. ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ పిండిని అయితే కలిపేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా చాలా వర్క్ చేశాను. ఏంటంటే ఆ మిక్సీ మొత్తం గలీజ్గా ఉందని చెప్పేసి దాన్ని తూడ్చాను. ఇంకా ఈ పూలు కూడా కుట్టాను. మా పిల్ల అయితే ఏడుస్తూ ఉంది పూలు ఇయ్యలేదని, అందుకని ఆమె కోసం మళ్ళీ ఇవి కూడా ఒలిచి పెట్టాను.